ఎస్, మొత్తానికి అఘోరి ఆరోగ్యం క్షీణించడంతో ఇప్పుడు అఘోరిని చంచల్గూడ పోలీస్ స్టేషన్ నుంచి ఆసుపత్రికి తీసుకెళ్లారట. అయితే అఘోరికి ఇప్పుడు వర్షిని డైవర్స్ ఇస్తున్నట్లు, వర్షిని పెళ్లి కాబోతున్నట్లు ఇదంతా తెలిసేసరికి అఘోరి గుండె 24 ముక్కలై మొత్తానికి ఇప్పుడు మంచాన పడ్డాడు. మొత్తానికి హాస్పిటలైజ్డ్ అయ్యాడు. అయితే ప్రస్తుతానికి అఘోరిని చూడడానికి హాస్పిటల్కి వర్షిని వచ్చిందట. మరి వర్షిని వచ్చి అక్కడ అఘోరిని హాస్పిటల్లో పలకరించే ప్రయత్నం చేసినట్టుగా కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే మొత్తానికి అఘోరి కేవలం వర్షిని విషయంలో నిజంగా బెంగ పెట్టుకొని ఆమెకు పెళ్ళే కాబోతున్నట్లు, ఇంకా జీవితంలో నిన్ను కలవను, నీకు డైవర్స్ ఇచ్చేస్తున్నట్టుగా సో ఇప్పటివరకు న్యూస్ ఇలా స్ప్రెడ్ అయింది. అయితే ఈ విషయం ఏదైతే తెలుసుకున్నటువంటి శ్రీనివాస్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సరిగ్గా తినకపోవడం, అదేవిధంగా మొత్తానికి బెంగ పెట్టుకోవడం, సో రాత్రింబవళ్ళు ఈ యొక్క శ్రీవర్షిని గురించి గుర్తు చేసుకుంటూ ఏడవడం, అక్కడ ఉన్న పోలీస్ అధికారులను అడగడం, సో ప్రతిరోజు ఇదే జరుగుతుంది. మొత్తానికి ఈయన ఆరోగ్యం కేవలం శ్రీవర్షిని వల్ల పాడవడంతో ప్రస్తుతానికి అధికారులు ఆయనను హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారట. హాస్పిటల్కి ఇటు అఘోరికి సంబంధించిన పేరెంట్స్ కూడా వచ్చారు. అదేవిధంగా ఇటు మొత్తానికి శ్రీవర్షిని కూడా ఈ శ్రీనివాస్ని చూడడానికి వచ్చిందట. ఎందుకంటే ఎంతసేపు శ్రీవర్షిని వర్షిని వర్షిని చిన్ను అని చెప్పేసి తలుచుకుంటుంటే డాక్టర్లు కూడా ఆ అమ్మాయిని ఒకసారి పిలిపించడం అని చెప్పేసి అందుకోసమే ఆమెను పిలిపించారట. అక్కడ కూడా శ్రీవర్షిని అఘోరిని నేను పెళ్లి చేసుకున్నా కానీ అదంతా తూతూ మంత్రాలు, అదంతా తూతూ పెళ్ళి, అది ఒట్టొట్టి బొమ్మల పెళ్ళి, సో అందులో ఏది నిజం లేదు, నాకు అవసరం లేదు, నా జీవితంలో నేను బ్రతికేస్తాను, నాకు ఈ శ్రీనివాస్తో అవసరం లేదు, ఈ శ్రీనివాస్ గతంలో చాలా మోసాలు చేశారంటూ ఆయన గురించి మొన్నటి వరకు పాజిటివ్గా చెప్పినటువంటి శ్రీవర్షిని ఈరోజు మొత్తానికి శ్రీనివాస్ గురించి అంతా నెగిటివ్గా చెప్తుంది. సో ఒక విధంగా చూసుకుంటే శ్రీవర్షినికి సంబంధించిన వాళ్ళ పేరెంట్స్ కూడా అఘోరిని ఎరవేసి, అఘోరిని వాడుకొని, అఘోరినే ఇక్కడ మొత్తానికి ఒక బకరాన్ని చేశారు. ఒక పెద్ద డ్రామా ఆడి మొత్తానికి జైలుకు పంపించారు. సో డబ్బులు కోట్ల రూపాయలు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, డబ్బులు ఉన్నాయి తన దగ్గర అనేసరికి మొత్తానికి శ్రీవర్షిని డబ్బు కోసం ఇదంతా చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే శ్రీవర్షిని మామూలుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది, వాళ్ళు ఆడినటువంటి డ్రామాలు, వాళ్ళ స్టోరీలు చూస్తుంటే మొత్తానికి ఇది ఒక పెద్ద కట్టుకథ, ఇదంతా ప్రీ ప్లాన్డ్ చేసుకున్నట్టు చేసినట్టుగా తెలుస్తుంది. అటు ఇటు చేసి అఘోరిని వాడుకున్నారు, అఘోరిని మొత్తానికి డబ్బు పరంగా వాడుకున్నారు, డబ్బులు రావడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేశారు.
ఇప్పుడు కూడా ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉండడానికి డబ్బు కోసమే ఉంటున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి అఘోరి దగ్గర ఆస్తులుంటే కొట్టేద్దామని, ఇంకేదన్నా చేద్దామని చెప్పేసి ఇదంతా ప్రీ ప్లాన్డ్ డ్రామా అని తెలుస్తుంది. ఇప్పటిదాకా మనం అఘోరి చేసినటువంటి మోసాలు అవన్నీ తీసాం, అవన్నీ బయట పెట్టాము, జైలుకి వెళ్ళాడు. అఘోరి చేసిన కొన్ని తప్పులు ఉన్నాయి. బట్ ఇక్కడ శ్రీవర్షిని సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీ శ్రీవర్షిని కూడా దొరకకుండా చాలా పెద్ద మిస్టేక్స్ చేశారు, దొరకకుండా చాలా పెద్ద డ్రామా ఆడించారు. అసలు వీళ్ళు మామూలు కాదు, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేలా ఉన్నారు, అంత దేశముదురులు వీళ్ళు. సో మొత్తానికి అఘోరిని ఎర్రవేసి మొత్తానికి అన్నీ చేసుకొని ఇప్పుడు మొత్తానికి జైల్లో పెట్టి ఈరోజు అఘోరి అనారోగ్యం పాలవడానికి కారణం కూడా శ్రీవర్షినే. అఘోరి అప్పుడు హైప్ అవడానికి కారణం శ్రీవర్షినే. అఘోరి మొత్తానికి ఈ పెళ్ళి ప్రేమ వివరాలని దానికి శ్రీవర్షినే. అఘోరి దగ్గర ఇంత కోట్ల డబ్బులు ఉండడానికి కారణాన్ని ఎంత బయటపడడానికి కారణం శ్రీవర్షినే. అఘోరి పూజలు చేస్తాడు, లక్షల రూపాయలు తీసుకుంటాడని బయటపడడానికి కారణం శ్రీవర్షినే. మొత్తానికి ఎటు చూసుకున్నా కూడా అన్ని విధాలుగా శ్రీవర్షిని వల్లే ఈ కుట్ర కుతంత్రాలు మోసాలు ఈ భాగవతాలు అన్నీ బయటపడ్డది శ్రీవర్షిని వల్లే. అయితే శ్రీవర్షిని అన్నిటికీ కారణమని ఇక్కడ మనకు ఈజీగా అర్థమైపోతుంది. మొత్తానికి మరి ఈ శ్రీనివాస్ పరిస్థితి ఏంటనేది మాత్రం ఇంకా తెలియాల్సింది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు. శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్య.